Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ప్రతిరోజు ఒక ఐటెం పట్టుకొని వస్తున్నా కదా, dryfruits. Dry fruit shop నుంచి అయితే దాదాపు చాలా రకాల వీడియోలు పెడుతున్నాం మేము. అందులో భాగంగా ఈరోజు మన హనుమంత్ అన్న, హనుమంతరావు గారు మళ్ళీ ఏం కొత్త ఐటెం తీసుకొచ్చిండో ఒకసారి అన్న మాటలలోనే విందాం. అన్న, ఏమేం తెచ్చినో చెప్పు.
ఈరోజు అయితే ఈరోజు అయితే మనకు సన్ఫ్లవర్ ఆయిల్లో ఈ స్నాక్స్ అండి మొత్తం మనది.
మళ్ళీ హెల్త్కి సంబంధించినవి. ఓకే.
బయట అన్ని స్నాక్స్ పామ్ ఆయిల్లో ఉంటుంది, మనది మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్లో ఈ స్నాక్స్ అండి.
బయట అయితే ఫామ్ ఆయిల్ తోటి ఉంటుంది, కానీ మన ప్రోడక్ట్ మాత్రం
కానీ మన మన ప్రోడక్ట్ సన్ఫ్లవర్ ఆయిల్ తోటి ఎవరు చేయరు, మనం చేసినాము.
ఓకే అన్న. ఏమేం తెచ్చిర్రు?
ఇందులో ఏమేమి మురుకులు అంటే ఒక ఇరవై రకాల స్నాక్స్ ఉంటాయండి మనవి.
ఓకే.
దీంట్లో ఒకటి అవిసె చెక్కలు, ఇవి అవిసె చెక్కలు, అవిసెలతోటి చెక్కలు, తర్వాత అప్పడల్లా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్, తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంటుంది.
అవిసె చెక్కలు. ఓకే, అవిసెలతోటి చెక్కలు. ఓకే, రైట్. చిన్న చిన్న అప్పడాలు లాగున్నాయి అంతేనా? ఓకే ఓకే.
తర్వాత ఈ సగ్గుబియ్యం మురుకులు అండి.
సగ్గు బియ్యంతో మురుకులు. ఓకే.
తర్వాత ఇది గోధుమ చెకోడీలు. ఈ చెకోడీలు అంత బియ్యం పిండితోటి చేస్తారు, మనం గోధుమతోటి ఈ చెకోడీలు చేసామండి.
గోధుమ, ఓకే, గోధుమ పిండితోటి చకోడీలు.
గోధుమ పిండితోటి చెకోడీలు.
ఓకే, రైట్.
తర్వాత ఇక ఇవి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది క్యారెట్ చెక్కలండి.
ఇంకేమన్నా ఇవి? క్యారెట్ తోటి చెక్కలు.
అంత ఓడప్పలు పల్లెప్పలు ఇవి ఉంటాయి అందరి దగ్గర.
ఓకే,
ఈ క్యారెట్ తోటి చెక్కలు ఎవరు లేవండి, అంటే ఉన్నా కూడా ఎక్కడో అక్కడిక్కడ ఒకటి రెండు ఉంటే మన అంటే క్వాలిటీ అయితే ఎవరి దగ్గర లేదు.
ఓకే, ఓకే.
ఇది ఒక క్యారెట్ చెక్కలు. ఇది బీట్రూట్ చెక్కలండి.
బీట్రూట్, అబ్బా బీట్రూట్ అంటే మంచి బ్లడ్.
ఇక పిల్లలు అసలు ఎవ్వరు తినరు ఇది, చిన్నపిల్లలు బీట్రూట్ని.
ఓకే,
అందుకనే మనం ఈరోజు చెక్కలాగా స్నాక్స్ లాగా చేస్తాం, బాగా టేస్ట్ ఉంటుంది.
ఓకే
రోజు పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టవచ్చు, మంచి హెల్దీ ఫుడ్ ఇది.
ఓకే ఓకే. పక్కన ఏందన్నా?
తర్వాత తర్వాత ఇది ఒకటి palakurachekkalu.
పాలకూర. అబ్బో, ఇది కూడా మంచి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు.
పాలకూర చెక్కలు ఇది కూడా నీకు మంచి కాల్షియము, ఐరను. మనకు పాలకూర తినమంటే పిల్లలు తింటారా? తినరు.
ఓకే, డైరెక్ట్ తినలేరు పిల్లలు.
అందుకనే ఈ చెక్కలు వేసేస్తే ఇందులో నువ్వులు, మళ్ళీ పాలకూర, మొత్తం అన్ని జీలకర్ర గిలకర్ర అన్నీ వస్తాయండి దీనికి, అన్ని రకాలు కలిపి ఉంటాయి.
ఓకే, అన్ని రకాలు కలిపి ఉంటాయి.
ఇది ఒక మంచి స్నాక్స్.
ఓకే, ఒక్క నిమిషం.
తర్వాత ఇది
ఓకే అన్న. ఇది ఎన్ని గ్రాములు ఉంటుందన్న ఒక డబ్బా?
ఇవి మూడు వందల గ్రాములు అండి.
మూడు వందల గ్రాములు ఒక box.
Three hundred grams packing, one hundred and thirty five rupees M R P.
Okay
ఇది మీకు ఇది ఎంఆర్పి రేట్కి మీకు ఇంటికి ప్రభాకర్ గారు పంపిస్తారు.
okay, నూట ముప్పై ఐదు రూపాయలు. ఓకే, మా షాప్ నుంచి అయితే మీకు కొరియర్లో కూడా పంపిస్తాం.
షాప్ నుంచి అయితే మీకు పంపిస్తారు, మీకు పంపిస్తారు.
హైదరాబాద్ సిటీ కానీ ఏ జిల్లాకైనా, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఆర్డర్ పెడితే మీకైతే పంపించేస్తాం. ఇప్పుడే ఆర్డర్ పెట్టేయండి. మనకైతే చాలా రకాల స్నాక్స్. ఒక్కసారి మళ్ళీ చెప్పాను ఏమేమి స్నాక్స్ ఇది?
ఇగో ఇది అవిసె గింజల చెక్కలు, తర్వాత ఇది palakurachekkalu, beetrootchekkalu, తర్వాత nuvvulachekkalu, తర్వాత మన క్యారెట్ చెక్కలు, తర్వాత ఈ చెకోడీలు, గోధుమ చెకోడీలు, తర్వాత ఇగో ఇది రాగి చెక్కలు, రాగి చెక్కలు కూడా మంచి కాల్షియం ఐరన్ ఇది.
ఓకే ఓకే ఓకే, ఓకే ఓకే. గోధుమ చకోడీలు. ఓకే, రాగి చెక్కలు. ఓకే, రాగి చెక్కలు కూడా ఉన్నాయి. అబ్బో, ఓకే.
తర్వాత ఇది సగ్గు సగ్గుబియ్యం మురుకులు ఇవి వైట్.
ఈ వైటి. ఓకే, ఈ కింది అన్న
తర్వాత ఇవి వచ్చేసి ఈ రిబ్బన్ పకోడీ ఇది.
రిబ్బన్ పకోడీ.
ఇందులో కూడా నువ్వులు అవి ఇవి అన్నీ ఉంటాయండి. ఇది కూడా ఒక రకమైన స్నాక్, బాగుంటుంది taste.
అన్నీ కలిపి ఉంటాయి. Okay okay okay.
కావాలంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, మేమైతే మీ ఇంటికైతే కొరియర్లో పంపించేస్తాం. హైదరాబాద్ సిటీ కానీ, తెలంగాణ కానీ, తెలంగాణ జిల్లాలు కానీ, ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లాలైనా ఎక్కడికైనా కొరియర్లో పంపించేస్తాం. చాలా మంచి ఐటమ్స్ ఇవి. హెల్త్కి సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చాము ఈరోజు మీకోసం. ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, పంపించేస్తాం. Okay, bye bye. ఇదైతే హైదరాబాద్ సిటీ. ఓకే, రైట్ అండి.